రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు దీన్ని 20 మిలియన్ టన్నుల ప్లాంటుగా చేయడానికి ప్రణాళికలు చేశారు. మరి జగన్మోహన్ రెడ్డి గారైనా చంద్రబాబు గారైనా ఒక్క రకంగానైనా స్టీల్ ఫ్యాక్టరీని ఆదుకున్న వాళ్ళ? ఈ రోజు ఇన్ని మాటలు అంటున్నారే, ఈ ఎంప్లాయీస్ కాదా స్టీల్ ఫ్యాక్టరీని ఇంతకాలం నిలబెట్టింది? 30,000 ఎంప్లాయీస్ ఒకప్పుడు ఉన్నారు, ఇప్పుడు సగానికి సగం తీసేశారు. అయినా కూడా వాళ్ళు ప్రొడక్షన్ చేస్తున్నారు. తప్పిదాలన్నీ మీరు చేసి రా మెటీరియల్ మీరు సరఫరా చేయరు, క్యాప్టివ్ మైన్స్ మీరివ్వరు, సెయిల్లో విలీనం మీరు చేయటానికి ఏమాత్రం కృషి చేయరు. మొన్న క్యాప్టివ్ మైన్స్ ఇవ్వడానికి మిట్టల్ పక్కన స్టీల్ ఫ్యాక్టరీ ఉంటే ఆ మిట్టల్ స్టీల్ ఫ్యాక్టరీకి క్యాప్టివ్ మైన్స్ ఇవ్వడానికి తెలుగుదేశం పార్టీ ఎంపీలు అందరూ వెళ్లి మినిస్టర్ ని కలిసారే, మరి స్టీల్ ఫ్యాక్టరీకి అడగాలని మీకు అనిపించలేదా? సో మీ బాధ్యతగా మీరు చేయాల్సింది ఏ పని చేయరు, పైగా ఇప్పుడు నింద ఎంప్లాయీస్ మీద పెడతారా? ఇది చాలా చాలా దారుణం. ముమ్మాటికి vizagsteel వైట్ ఎలిఫెంట్ కానే కాదు, కేవలం ఇది అదానీకి ఇవ్వాలి. bjp మనిషి Adani, మోడీ చేతిలో జగన్మోహన్ రెడ్డి గారైనా చంద్రబాబు గారైనా కీలుబొమ్మలే. కేవలం Adani కోసమే వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీని మెల్లమెల్లగా కూనీ చేస్తున్నారు, రక్తం పిండేస్తున్నారు. ఇక ఈ చచ్చిపోయింది అనిపించే స్టేజ్కు తీసుకొచ్చి దాన్ని పక్కన అదానికి, ఇప్పటికే Adani డేటా సెంటర్ ఉంది, అక్కడ Adani పోర్ట్ ఉంది, ఇక ఇది కూడా ఇచ్చేయాలి అన్నది వీళ్ళు చేస్తున్న కుట్ర. పక్కన గంగవరం పోర్టు కూడా ఎంత బాధాకరం అండి. రాజశేఖర రెడ్డి గారు 30 ఏళ్లలో గంగవరం పోర్టు మళ్లీ ప్రభుత్వం చేతుల్లోకి రావాలి అని ప్రణాళిక చేస్తే సొంత కొడుకై ఉండి జగన్మోహన్ రెడ్డి గారు కేవలం 600 కోట్ల రూపాయలకి అదానికి గంగవరం పోర్టుని ఇచ్చేయడం జరిగింది. ఇది అన్యాయం కాదా? ఏ ముఖ్యమంత్రి నిలబడ్డాడండి visakha steel కోసం? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అందరూ మాట్లాడతారు, visakha steel కోసం మేము రాజీనామాలు చేస్తామంటారు, visakha steel కోసం ఉద్యమిస్తామంటారు. మరి అధికారంలోకి వస్తే ఏం రోగం వస్తుంది మీకు?
మరిన్ని visakha ఉక్కు RINL వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.